Hi friends, welcome to my channel. మనకు షింకు వాష్ మిషన్లో కానీ, షింక్లో కానీ, బాత్రూంలో కానీ ఎక్కడైనా కూడా మనకి జుట్టు కానీ, ఏమైనా పీచులు కానీ ఏమైనా కూడా మనకి లోపల అనేది మొత్తం ఒక చోట మనకి ఫామ్ అయిపోయి మనకు నీళ్ళు మనకు పోకోకుండా ఉంటాయి కదా, నీళ్ళు బయటకు వస్తూ ఉంటాయి షింకులో నుంచి. షింకులో నుంచి నీళ్ళు పోవు, ఎంత ప్రయత్నం చేసినా పోవండి. ఈ పౌడర్ ఒకటి వేసి, పౌడర్ 2 ప్యాకెట్లు అయితే ఇలా వేసుకొని హాట్ వాటర్ వేసుకున్నామంటే మనకి లోపల ఉండే మొత్తం ఎలాంటివైనా కూడా చిన్న చిన్న పీచులైనా మన జుట్టు అయినా ఎలాంటిదైనా కూడా లోపల ఉండలాగా ఉంటుంది కదా, అది మొత్తం అయితే పోతుంది అనమాట. ఇది వేయడం వల్ల అది మొత్తం కరిగిపోయి మన పైపులో నుంచి నీళ్ళు అయితే ముందు మనకు నీళ్ళు ఎలా పోతాయి మొత్తం బ్లాక్ అయింది మొత్తం మనకు కరిగిపోయి అది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. మనకు పైపులో ఏముండకుండా. ఇలా అయితే వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. ఇది ఏంటి, ఎక్కడ తీసుకున్నా, ఏం పౌడర్ అనేది కూడా చూపిస్తాను. ఇలా మా షింకు కింద నుంచి నీళ్ళు మొత్తం అయితే బయటకు వస్తున్నాయండి. చాలా ట్రై చేశాను మనం, ఇంకా వాళ్ళు వచ్చి క్లీన్ చేసినందుకు కూడా చాలా డబ్బులు తీసుకుంటారు కాబట్టి నేనైతే ఈ పౌడర్ అయితే ఆన్లైన్లో పెట్టుకున్నాను. చాలా తక్కువ అమౌంట్కి నేనైతే తీసుకున్నానండి. ఇది మనకు వచ్చేసి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటే మనకి 1 వీక్ లోపలైతే వస్తుంది. ఫస్ట్ అయితే మనకు ఆర్డర్ వచ్చినటివి అయితే మనకి ఎంత పడినాయంటే 170 లోపే వచ్చాయన్నమాట. 7 అయితే వచ్చాయి ఇలాంటి ప్యాకెట్స్. ఒక 2 వేసుకొని మనము ఇవి వేసిన తర్వాత మనం చేతులు పెట్టకూడదు, గ్లౌజులు యూజ్ చేసుకోవాలి. ఒకవేళ చేతిలో వేసుకునేలాగైతే మనం ఇలా ప్యాకెట్తోనే వేస్తున్నాం కాబట్టి గ్లౌజులు ఏమో అవసరం ఉండదు. ఇక్కడ షింక్లో అయితే వేసుకుంటున్నా. నీళ్ళన్నీ మొత్తం వచ్చేసాయండి, వంట రూమ్ మొత్తం నీళ్ళు వచ్చేసాయి. అస్సలు పోవడం లేదు నీళ్ళు, ఎంత ట్రై చేసినా కూడా. చాలా రోజుల నుంచి ఇట్లనే ఉంది. నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా. ఇదైతే వేసుకున్న తర్వాత బాగా మరిగిన వాటర్ అయితే ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుంటే మనకి బాగా బబుల్స్ లాగా వస్తాయి చూడండి, ఇలా బాగా మనకి ఇలా వస్తుంది అనమాట. బాగా మనకి ఇలా వస్తుంది. మనకు లోపల ఉండేది మొత్తం అయితే కరిగిపోయి మొత్తం మనకి మామూలుగా నీళ్ళు ఎలా పోతాయో అలా పోతాయండి. ఇలా పోసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనమైతే షింక్లో ఏమైనా చేసుకోవచ్చు అనమాట. బోకులు కడుక్కోవచ్చు, వాటర్ యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ అయితే వదిలేయాలి. ఈ పౌడర్ వచ్చేసి నేను ఒక ఫోటో పెడతాను, చూసి మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. చాలా తక్కువ అమౌంట్కి మనకైతే ఇలాంటివి 6 ప్యాకెట్లు వస్తాయి అన్నమాట. 7 వస్తాయండి. మీషోలో తీసుకున్నా నేను, 170 లోపలే అనమాట. ఇలాంటివి 2 ప్యాకెట్లు మనం బాత్రూంలో అయినా షింక్లో అయినా మనకి ఎక్కడ బ్లాక్ అవుతుందో అక్కడ వేసుకొని ఇలా హాట్ వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ వదిలేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.